భారతీయ జనతా పార్టీ తన రూటు మార్చుకోబోతోందా? భారతీయ జనతా పార్టీ ఫస్ట్ టైం ఒక వ్యక్తి కోసం తన సిద్ధాంతాలను పక్కన పెట్టబోతోందా? ఎందుకంటే బీజేపీ అంటే జాతీయ స్థాయిలో ఒక మంచి గుర్తింపున్న పార్టీ, కేంద్రంలో వరుసగా రెండుసార్లు అధికారంలోకి వచ్చిన పార్టీ, మూడోసారి కూడా అధికారంలోకి రాబోతున్న పార్టీ, ఒక ప్రత్యామ్నాయం అనేది తయారు అవ్వనివ్వకుండా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించిన ఒక భారతీయ జనతా పార్టీ చాలా సిద్ధాంతపరంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఆర్ఎస్ఎస్ భావజాలంతో కూడిన ఈ భారతీయ జనతా పార్టీ నిర్ణయాలు ఎలా ఉంటాయి అని అందరూ అనుకుంటున్న నేపథ్యంలో రఘురామకృష్ణరాజు విషయంలో బీజేపీ ఇప్పుడు ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతుందా? ఇదే ఒక చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే ఒక పక్క రఘురామకృష్ణరాజు గారు తనకి సీటు గ్యారంటీ అంటున్నారు, తిరుగులేదంటున్నారు, ఖచ్చితంగా కూటమిలో భాగంగా సీటు వస్తుంది అనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆయనకి సీటు రావాలి అంటే బీజేపీ ఆలోచనలు మార్చుకోవాలి, విధానాలను మార్చుకోవాలి, ఇచ్చిన సీట్లను వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు బీజేపీ కేటాయించిన సీట్లలో కొంతమంది బయటోళ్ళు ఉన్నా, ఒకళ్ళిద్దరు కొత్తోళ్ళు ఉన్నా, వాళ్ళు కూడా మొదటి నుంచి పార్టీని నమ్ముకున్న వాళ్ళకే సీట్లు ఇచ్చారు. బీజేపీ సిద్ధాంతాలు ఇలా ఉంటాయి అనుకుంటున్న నేపథ్యం ఇప్పుడు వాళ్ళనే పక్కన పెట్టి ఆ స్థానంలో రఘురామకృష్ణరాజు గారు కనుక సీటు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా బీజేపీ ఫస్ట్ టైం వెనకడుగేయాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయంలో బీజేపీ తన పాలసీలను మార్చుకుంది అనే ముద్ర వేసుకోవాలా? చూద్దాం ఏం జరుగుతుందో.